Shalom to you all. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో శుభోదయం. అందరూ బాగున్నారా? నిద్ర లేచారా? దేవాది దేవుని సన్నిధిని మోకరిల్లి వేకునైన ముఖదర్శనము చేసుకుందామండి. ప్రభువారు నిన్నటి రాత్రి అంతా మనల్ని మంచి నిద్రతో కాచి కాపాడి ఈరోజు జీవముతో లేపినందుకు, ఆయన మనల్ని తన ఊపిరితో నింపినందుకు, ఆయన కృప మన పట్ల అనుదినము నూతనమవుతున్నందుకు ఆయనకు వందనాలు చెల్లిద్దామా? యెహోవా నా కాపరి, నాకు ఏ కొరత లేదు. సింహపు పిల్లలైన ఆకలి కొనును గాని నేను ఆకలి కొనను. ఆయనే నన్ను పోషించువాడు, ఆయనే నన్ను సంరక్షించువాడు అని సంపూర్ణముగా కృతజ్ఞతలు తెలియజేస్తాం. మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవించండి చివరి వరకు. ప్రభువా మీకు స్తోత్రము, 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 స్తోత్రము తండ్రి. నా ప్రాణమును కాపాడినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. మా కుటుంబంపై మీరు చూపిన రక్షణకు, మీరు చూపిన కృపకు మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. మా పోషకుడా, సమయానుకూలంగా మమ్ము పోషిస్తూ కావలసినవన్నీ సమకూరుస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఆరోగ్యమునిచ్చి ఆశ్రయదుర్గమై కొండాకోట మా యొక్క సంరక్షకుడువై మమ్మల్ని కాపాడుతున్న దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. మిమ్మల్ని మరలా స్తుతించుటకు, కొనియాడుటకు నాకు ఈ రోజు కూడా అవకాశం ఇచ్చారు తండ్రి. మీకే వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ఈ రోజంతట్లో తోడుగా నడిపించండి ప్రభువా. అయ్యా, నా అడుగులు నీ యొక్క వాక్యానుసారంగా స్థిరపరచండి తండ్రి, స్థిరపరచండి. నీ మార్గంలో కూడా నడుచుటకు నాకు జ్ఞానమును దయచేయండి తండ్రి. అయ్యా, మా యొక్క మాటలన్నింటినీ, మా యొక్క ఆలోచనలన్నింటినీ, మా యొక్క పనులన్నింటినీ ప్రభువా మీకు ఇష్టమైనవిగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి, సహాయం చేయండి తండ్రి. మా కంటికి కనిపించే ప్రమాదం నుంచి మాత్రమే కాక తండ్రి, కంటికి కనపడని ప్రమాదముల నుంచి, కంటికి కనిపించే శత్రువుల నుంచి ద్వారా మాత్రమే కాకుండా కంటికి కనిపించని శత్రువుల నుంచి ప్రభా మమ్మల్ని సంరక్షించండి ప్రభువా, ఆశీర్వదించండి తండ్రి. అత్యధికముగా తండ్రి యేసయ్య దీవించండి ప్రభువా. హెచ్చించువాడవు నీవే ప్రభువా, స్థిరపరచువాడవు నీవే ప్రభువా. అవమానం నొందిన చోటనే ఘనతనిచ్చువాడవు మీరే తండ్రి. అయ్యా, మీ యొక్క ఆత్మతో నన్ను నింపండి ప్రభా. మీ లీడింగ్ నాకు దయచేయండి ప్రభా. వినగల చెవిని నాకు దయచేయండి ప్రభా. గ్రహించగల హృదయమును దయచేయండి తండ్రి. అయా, నన్ను ఆశీర్వాదకరంగా నిన్ను మహిమపరచుటకు ప్రభా నన్ను నిలువబెట్టండి ప్రభా. నిన్ను ఘనపరచుటకు ప్రభా మమ్మల్ని ఘనపరచండి తండ్రి. మా బిడ్డలను దీవించండి తండ్రి. మా కుటుంబమును, తల్లిదండ్రులను, తోబుట్టువులను, రక్త సంబంధికులను, బంధుమిత్రాదులను ప్రభువా, స్నేహితులను, శత్రువులను ప్రభా మీ యొక్క పాదాల దగ్గరనే సమర్పిస్తున్నాం ప్రభా. మాకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా ప్రభా దాన్ని లయము చేయు దేవా. మీకే స్తోత్రము, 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 స్తోత్రములయ్యా. కీర్తన 37లో సెలవిచ్చినట్లుగా నాయన, మా మార్గములన్నీ మీకు అప్పచెప్తున్నాం ప్రభువా. మీ మీదనే నమ్మకం ఉంచాం ప్రభువా. అప్పుడే తండ్రి యేసయ్య మమ్మల్ని మీరు దీవించువాడవు. నా యొక్క జ్ఞానము, నా యొక్క బలము, నా యొక్క కాపుదల కాదయ్యా. కేవలం అంటే కేవలము మీ కృపలోనే ప్రభువా మమ్మల్ని బ్రతికించండి. మీ కృపలోనే మమ్మల్ని పోషించండి. మీ కృపలోనే మీ కృపాసనం యొద్దకు వచ్చి ప్రభువా యేసయ్య అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు అయ్యా మాకు హక్కునిచ్చినావు తండ్రి. నీకు స్తోత్రములైనా, స్తోత్రములైనా, స్తోత్రమునైనా ప్రభువా. నా బలమునైనా, నా రక్షణ ప్రభువా, నా సహాయము ప్రభువా, సీయోనులో నుంచి నన్ను ఆశీర్వదించు దేవుడవు తండ్రి. ఈ ఉదయం నుండి రాత్రి వరకు ప్రభువా, మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు తండ్రి నీ కృపలో నడవాలని తండ్రి, నీ యొక్క మాటల్లో నీ ఆజ్ఞల ప్రకారం నడవాలని ఆశపడుతున్నానయ్యా. నీ శాంతిని ప్రభువా నీ బిడ్డలందరికీ దయచేయండి ప్రభువా. నీ ఆశీర్వాదములు ఎల్లప్పుడూ వారితో ఉంచమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి వారిని అయ్యా పేరు పేరున కుటుంబములు కుటుంబములుగా మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టుచు మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న రాజుల రాజైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful and good day.